చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రెండవ అంగన్వాడీ కేంద్రాన్ని సర్పంచ్ చంద్రశేఖర్ పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పలు సమస్యలను anganwadi teacher Malathi, I C D S supervisor అంజమ్మలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. భవనం శిథిలావస్థలో ఉండటంతో పాటు విద్యుత్ సమస్య కూడా ఉందని తెలిపారు. ఈ విషయంపై స్పందించిన సర్పంచ్ చంద్రశేఖర్ అంగన్వాడీ కేంద్రానికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పిస్తామని, భవన మరమ్మతులు మరియు విద్యుత్ సమస్యను రెండు రోజుల్లో పనులు ప్రారంభించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
వాళ్ళు మనల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమాలన్నీ చేసి ఇంప్లిమెంటేషన్ అనేది మనం ఫీల్డ్లో చేసినప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులకి వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఒక- ఒక వన్ మంత్ పంపించి చూడండి, మీ పిల్లల మార్పు రాకపోతే మళ్ళీ పంపించండి. ఎట్లా చేస్తారో వాళ్ళని మన స్కూల్కి వచ్చేలాగైతే ఖచ్చితంగా అయితే చేయాలి.
ఆ, నమస్కారం. శంకరంపేట మండల కేంద్రంలో అంగన్వాడీ రెండో సెంటర్కి ఆ, విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇంట్లో కొన్ని రిపేర్స్ చేయించాలి, అట్లాగే లైటింగ్ అండ్ చుట్టూ కొంచెం గ్రీనరీ అవి చేయించాలని చేయించాలని కోరారు. సో ఇమీడియట్గా మేము ఆ ప్రాసెస్ని తక్షణమే స్టార్ట్ చేస్తాము. విత్ ఇన్ టూ డేస్లో ప్రాసెస్ స్టార్ట్ చేసి as soon as possible complete చేస్తామని ఆ, అంగన్వాడీ టీచర్ గారికి అండ్ మేడం గారికి చెప్పడం జరిగింది.